నువ్వు అనాలసిస్ బాగా చేస్తావు కానీ రిలీజియన్ గురించి చెప్పకన్నా. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, గుడిపల్లి స్టార్ యూట్యూబర్ రిలీజియన్ గురించి చెప్పొద్దంటే సమాజం రిలీజియన్ తోటి ముడిపడి ఉన్నది. అనేక అనేక కులాలుగా విడిపోయిన ప్రజలు, ఒకరి మీద అసమానత ఉన్నది, ఒకరు దోచుకున్నారు, ఇంకొకరు రాజకీయంగా అణచివేయబడుతున్నారు. ఇక్కడ దళితులకు సమాజానికి మధ్య విభజన రేఖ స్పష్టంగా ఉన్నది. వర్ణ వ్యవస్థ వల్ల ఇక్కడ సమాజానికి దళితులకు మధ్య ఒక స్పష్టమైన విభజన రేఖ ఉన్నది. ఇక అదేవిధంగా ఆధిపత్య కులాలకు బీసీ కులాలకు మధ్య రాజకీయ విభజన స్పష్టంగా ఉన్నది. రాజకీయ బానిసలుగా బీసీలను ఉపయోగించుకుంటాను, అంటరాని వారిగా దళితులను వెలవేస్తున్నారు. అసలు సమాజంలో ఏం జరుగుతుందో, సమాజంలో ఎవరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయో, సమాజం ఎలా డెవలప్మెంట్ అవుతుందో తెలియకుండా గిరిజనులను వాళ్ళను అడ్డుకున్నారు. కాబట్టి ఇక్కడ రిలీజియన్ తోటే సమాజం అంటగట్టబడి ఉన్నది. కాబట్టి రిలీజియన్లో సమానత్వం రావాలి. అది ఏ రిలీజియన్ అయినా, అది క్రిస్టియనిటీ అయినా, ఇస్లామిక్ అయినా, హిందుత్వం అయినా, ఆయా రిలీజియన్స్లో విప్లవాత్మకమైన మార్పులు రావాలి. ఒక భార్యకు ఒక ముస్లిము ఫోన్లోనే తలాక్ చెప్పి విడాకులు ఇచ్చేస్తాడు, అది మారాలి తప్పకుండా. ఒక దళితుణ్ణి గుడిలోకి రానియకుండా అడ్డుకుంటాను, అది మారితే కదా హిందుత్వం మీద దళితులకు ప్రేమ కలిగి నమ్మకం కలిగి వాడు స్వేచ్ఛగా మళ్ళా వీళ్ళు ఏదైతే నినాదాలు చేస్తున్నారో ఆ నినాదాలు చేసేది. ఒక క్రిస్టియన్లో కూడా ఏ దురాచారాలు ఉన్నాయో అవి మానాలి. కాబట్టి రిలీజియన్ తోటే మనిషి జీవనం సాగిస్తుంటాడు. ఏదో ఒక విశ్వాసం, నమ్మకం, ప్రేమ, ఆశ ఇవన్నీ కలిగి ఈ మతాలతోటి ప్రయాణం సాగిస్తూ అంటాడు. అయితే ఆ మతాల మత్తు మాత్రం మనిషికి ఎక్కద్దు. మతాల మత్తు మనిషికి ఎక్కితే పరాయి మనిషిని ప్రేమించలేడు, పరాయి మనిషిని హింసించి చంపే ఆలోచనలు ఉంటాయి. అది మాత్రం చెప్పదలుచుకున్నా నేను. నాకు రిలీజియన్ల మీద పెద్దగా ఏం లేదు. అసలు నేను ఈ రిలీజియన్ని మొక్కండి, ఈ రిలీజియన్ని వ్యతిరేకించండి అని ఏం చెప్పా. నువ్వు శంకరుణ్ణి మొక్తా మొక్కు, చలో మొక్కు, క్రీస్తుని మొక్తా మొక్కు. ఆర్టికల్ 26 నీకు ఇచ్చిన హక్కు ప్రకారం నువ్వు ఏ దేవుణ్ణైనా మొక్కచ్చు, ఏ మతాన్నైనా ప్రచారం చేసుకోవచ్చు, ఏ మత సంస్థ అయినా నువ్వు ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ నీ మత విశ్వాసాలు ఇంకో మనిషికి ఇబ్బంది కలిగించకూడదు, నీ మత సంస్థ ఇంకో వ్యక్తికి ఇబ్బంది కలిగించకూడదు, నీ మత ప్రచారం ఇంకో వ్యక్తికి ఇబ్బంది కలిగించకూడదు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి.